Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు dasari vignan గారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, amir khan మూవీస్లో one of the best movie అని చెప్పుకునేది ఏంటంటే తారే జమీపర్. సో చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు సితారే జమీపర్ అని amir khan వస్తున్నాడు. సో ఇప్పుడు విషయం ఏంటంటే ఈ సినిమాని మన తెలుగు స్టేట్స్లో బాయ్కాట్ చేస్తారు. ఎందుకు అని అంటే పెహల్గామ్ అటాక్ గురించి వీళ్ళు ఎవరు ఏం మాట్లాడలేదు, మొన్న జరిగిన operation sindoor గురించి కూడా వీళ్ళు ఏమీ మాట్లాడలేదు, అసలు ఏ పోస్టు పెట్టలేదు. వీళ్ళ సినిమా ఉంది కాబట్టే ఒక 2 days back రీసెంట్గానే దానికి సంబంధించి ఏదో చిన్న ట్వీట్ చేశారు. ఇప్పుడు వాళ్ళ సినిమా కోసం మాత్రమే స్పందించారు అని బాయ్కాట్ అంటున్నారు. దానికి మీరేమంటారు?
ఓకే, మన దగ్గర ఫస్ట్ కలెక్టర్ల లిస్ట్ మొత్తం తీద్దాం ఇండియాలో. అందరూ ఎవరెవరైతే పెహల్గామ్ గురించి మాట్లాడలేదో వాళ్ళందరినీ డిస్మిస్ చేసి దేశ బహిష్కరణ చేద్దాం.
ఓకే. ఓకే.
నెక్స్ట్ అలాగే మంత్రుల లిస్టు, ఎమ్మెల్యేల లిస్టు, ఎమ్మెల్సీల లిస్టు, అటు రాజ్యసభ మెంబర్స్, ఇటు లోక్సభ మెంబర్స్, ప్రభుత్వ ఉద్యోగులు mainly RTC employees, Singareni employees, APSRTC వాళ్ళు కానీ టీజీఎస్ఆర్టీసీ వాళ్ళు, దేశవ్యాప్త రైల్వే ఎంప్లాయీస్. ఇప్పటి వరకు ఏ దేశ పౌరుడైతే మొత్తం 160 కోట్లల్లో ఎవరెవరైతే పెహల్గామ్ గురించి స్పందించారో వాళ్ళు మాత్రమే దేశంలో ఉండాలి. స్పందించిన వాళ్ళందరినీ అయితే ఇక్కడైనా చంపేద్దాం, లేదంటే దేశ బహిష్కరణ చేద్దాం. ఇది ఎలా ఉంది నేను మాట్లాడేది? మరి అమెరికాని ఎందుకు మాట్లాడాలి నీకోసం? అని మాట్లాడితే నీకెందుకు, మాట్లాడకపోతే నీకెందుకు?
అంటే ఇక్కడ మెయిన్గా ఎందుకు వచ్చిందంటే amir khan కావచ్చు, లేదంటే bollywood లో ఉన్న చాలా biggest actors Salman Khan, Shah Rukh Khan.
అదే అంటున్నామా, కొంతమంది స్పందించినప్పుడు మీరందరూ ఎందుకు స్పందించలేదన్న క్వశ్చన్ ఎందుకు వస్తుంది? వై అని
అది చెప్తున్నాం కదా సార్, వాళ్ళు ముస్లిమ్స్ అయి ఉండడం వల్ల.
కదా.
సో
ఎగ్జాక్ట్లీ. సో ముస్లిమ్స్ అయి ఉండడం వల్ల మీరు ఎందుకు స్పందించట్లేదు? మీరు స్పందించట్లేదంటే మీ కణకణాల్లో ముస్లిమిజం ఎక్కువ ఉంది, వాళ్ళు కూడా ఉగ్రవాదులు ముస్లిమ్సే కాబట్టి, మీరు ముస్లిమ్సే కాబట్టి ఎంతో కొంత మా ఉగ్రవాదులు మా వోళ్ళు అనే ఫీలింగ్ మీకు ఉంది, మీరు కూడా మా దేశంలో ఉండడానికి వీల్లేదు, మీరు పోండి. ఇదా మాట్లాడేది? మరి ఇంత నీచంగా కూడా మాట్లాడతారా మనుషులు? అలా అయితే అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఒక దేశం మీద దాడి చేసే ఇంకో దేశస్తుని ఉగ్రవాది అంటున్నాం, అవునా? ఒకే దేశంలో ఉండి ఒకరి మీద ఒకరిని దాడి చేసుకున్న వాళ్ళని ఇంకేమనాలి? రాక్షసులు అనాలి. ఉగ్రవాదుల కంటే డేంజర్ కదా వీడు. పక్క దేశ పోవడానికి పర్లా, వాడికి ఎవడేంటో తెలియదు, వాడికి తెలుసు ఇట్లా బాంబేసి పోవడమే తెలుసు, వాడిని వీడిని చంపడమే. మనం అలా కాదు, మనిషిని పొడిచి పొడిచి మానసిక వేదనకి గురి చేసి గురి చేసి గురి చేసి గురి చేసి చంపుతున్నాం. ఎలా నువ్వు దానికి స్పందించు, నువ్వు దీనికి స్పందించు, నువ్వు అదివి, నువ్వు ఇదివి. ఈ amir khan అంట అప్పుడెప్పుడో టర్కీ దేశస్తురాలి ఆ దేశ అధినేతతో ఫోటో దిగాడు. ఎందుకు దిగాడో ఏమో తెలియదు మరి, అప్పుడెప్పుడో, ఇప్పుడు ఎవరున్నారో కూడా తెలియదు, ఎలాంటి సిచ్యువేషనో తెలియదు. అది తీసుకొచ్చి ఇప్పుడు అటాచ్ చేసి నువ్వు టర్కీ వాళ్ళకి
<laughs>
మద్దతుదారుడివి అంటున్నారు.
salman khan Krishna జింకని చంపినందుకు మళ్ళీ దాన్ని తెర మీద తీసుకొచ్చి నువ్వు హిందీ వ్యతిరేక వాదివి అంటున్నారు.
హ్మ్.
అసలు ఎక్కడికి వెళ్తున్నాము మనము? ఏ దేశంలో ఉన్నాము? మన దేశంలోనే ఇలా ఉంటుందా, అన్ని దేశాల్లో ఇలా ఉంటుందా అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు నిజంగా.
హ్మ్.
ఒక్కొక్కరిని ఎందుకు అంతలా వేధించి వేధించి చంపుకు తింటున్నారు, అంత అవసరమే ఉంది.
హ్మ్.
నెక్స్ట్ ఇక్కడే ఉంటాయి మతాలు మతాలు వేరని కొట్టుకుంటారు, కులాలు కులాలు వేరని కొట్టుకుంటారు. ఒరే మన అందరం ఒక దేశంలోనే చచ్చాము తెలుసా?
హ్మ్.
ఇప్పుడు ఆ పాకిస్తాన్ దేశం అందరు ముస్లిమ్సే కదా ఉంది, అవునా?
అవును.
వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చావట్లా. పక్క దేశం మీద బాంబులు వేసేవాడిని ఉగ్రవాది అంటున్నాం.
హ్మ్.
మనలో మనల్నే ఒకడినొకడు దాడి చేసుకొని దాడి చేసుకొని చంపుకుంటున్నాం. పగలు ప్రతీకారాన్ని పరిగెత్తి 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 రోడ్ల మీద పొడి చేస్తున్నాం. అప్పు తీర్చట్లేదని చెప్పేసి వేధిస్తున్నాం, ఇంకేవో చేస్తున్నాం. నువ్వు బెట్టింగ్ ఆడతావు హ్యాపీగా, నీ బాగానే ఉన్నావు. నీకు కష్టం వచ్చి 4 లక్షలు వచ్చినప్పుడు నువ్వు బాగున్నావు, కారు కొనుక్కొని తిరిగావు.
హ్మ్.
4 లక్షలు పోయినందుకు వాళ్ళందరూ ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల నేను ఆడానని చెప్తున్నావు.
హ్మ్.
ఇలా ఉంది పరిస్థితి. నెక్స్ట్ నువ్వు బాగా డబ్బులు ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్లో ఫ్లాట్ కొన్నావు.
హ్మ్.
ఆ రియల్ ఎస్టేట్ నిన్ను మోసం చేస్తే పలానా సినిమా యాక్టర్ ఇలా నిలబడ్డందుకే మేము ఆ ఫ్లాట్ కొన్నామని చెప్తున్నాం.
హ్మ్.
అసలు ఎప్పుడు చూడు మనల్నే మనమే మనుషుల్ని కించపరిచేలాగా. ఆడు ఏ విదేశీయుడు కంపెనీ స్థాపించాడు వాడిని ఎప్పుడు ఏమనరు తెలుసా?
హ్మ్.
సబ్బు కొంటావు, వాడతావు, నీకు అది పడలేదు, ఆ హీరోయిన్ చేయబట్టే అన్ని దాని మీద కేసేస్తావు.
హ్మ్.
ఆ కంపెనీ ఎక్కడో ఇంటర్నేషనల్ కంపెనీ ఉంటుంది, వాడిని ఏమీ అనవు. పరాయి దేశ ప్రోడక్ట్లు వాడడం, ఆ ప్రోడక్ట్ ఎవడైతే ప్రచారం చేశారో మన వాళ్ళని మనమే తిట్టుకొని కొట్టుకొని చావడం, అవతలను ఎప్పుడూ ఏమీ అనం.
హ్మ్.
ఇట్లా ఉంది పరిస్థితి. ఇప్పుడు అక్కడ దాడి జరుగుతుంటే అందరూ ఖండించాలి. Of course boycott Pakistan, boycott Pakistan అని మీరు ఒక పోస్ట్ పెట్టినా చాలా సంతోషంగా ఉంటుంది.
హ్మ్.
బాయ్కాట్ టర్కీ ప్రోడక్ట్స్ అన్నావు, నేను యాపిల్స్ అన్నీ తినమన్నావు, వాళ్ళ ప్రోడక్ట్స్ని మేము రానివద్దన్నాం. అప్పుడెప్పుడో చైనా దాడి జరిగినప్పుడు కూడా అలాగే బాయ్కాట్ చేసాం.
అవును.
అది చెయ్యండి, బాగుంటుంది. నువ్వెందుకు స్పందించలేదు, నేను స్పందించినప్పుడు నువ్వెందుకు ఇట్లున్నావని చెప్పి నువ్వు విని గిల్లి విని గిల్లి మనకు మనమే గిల్లుకొని గిల్లుకొని చచ్చిపోయి అది ఉగ్రవాదం కంటే దారుణం బాబు ఇది.
హ్మ్. అయితే ఈ బాయ్‌కాట్‌ని మీరు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారా?
ఏది
ఈ బాయ్‌కాట్‌ని ఇప్పుడు ఈ 'సితారే జమీపర్' అనే మూవీని బాయ్‌కాట్ అంటున్నారు కదా! దాన్ని మీరు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారైతే.
100% 100% వ్యతిరేకిస్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎవరు నన్ను ఏమనుకున్నా నాకు నష్టంలా. ఎందుకంటే బయటి దేశపోడు మన మీద దాడి చేస్తే మనం బయటి దేశపోళ్ళని తిట్టుకోవడం పోయి మనలో మనమే ఒకడినొకడు ఒకడొకడు కొట్టుకొని తిట్టుకొని చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇదెట్లా అసలు మనిషి అనేవాడే అసలు నిజంగా ఎందుకు పుట్టాడు రా భూమి మీదకి అని ఆలోచించే స్థితికి దిగజారకూడదు ఎప్పుడు కూడా.
హ్మ్.
అండ్ నువ్వెందుకు స్పందించలేదు, నువ్వెందుకు స్పందించలేదు. మొన్న ఆవిడెవరో వచ్చింది, మహా వంకర తింకర ఆవిడ, ఆవిడ పేరేంటో తెలియదు, బీజేపీ ఆవిడ. వచ్చేమో సమంత సాయి పల్లవి ప్రాస్టిట్యూట్లు అనింది.
యా.
మరి ఆ మహా తల్లిని ఏమన్నంటే ఎక్కడ పెట్టుకుంటుందో తలకై. మనలో మనమే ప్రతి ఒక్కరు, మన సాయి పల్లవిని ట్రోల్ చేస్తారు మనోళ్ళే, సమంతని ట్రోల్ చేసిన వాళ్ళు మనోళ్ళే, విదేశీయులు పాకిస్తాన్ వాళ్ళు ట్రోల్ చేయాల, మనోళ్ళని మనమే ట్రోల్ చేసుకుంటాం. మనకు మనమే ఒకరినొకరం కొట్టుకు చేస్తున్నాం. అవతల దేవుడు మన మీదకి వస్తున్నాడు, మనందరం ఒకలే ఒక మాట మీద ఉంటే అవతలను ఎదుర్కోవడం ఎంతసేపు?
అవును.
మీరు మీరు కొట్టుకు చేస్తున్నారు కాబట్టి అవతలోడు చాలా ఈజీగా వస్తున్నాడు లోపలికి. మనలో మనమే కొట్టుకు చేస్తున్నాం. చూడు అందరూ ఒకదాని. ఇప్పుడు amir khan మనోడే, నెక్స్ట్ ఆ కే పాలు మనోడే అనుకోండి, ఆయన మతం వేరు ఈయన మతం వేరు. salman khan మనోడే మనోడే, ఇంకెవరో మనోడే, ఇంకెవరో మనోడే, అందరు మనమే. మనందరం ఒక దాటి మీద ఉంటే అవతలోడు ఎందుకు వస్తాడండి? దేశమంతా ఒకలాగా ఉంటే. అట్లా కాదు, మనకే ఇక మతాల మతాల మధ్యలో గొడవలు పెట్టుకొని ఓల్డ్ సిటీలో స్లీపర్ సెల్స్ ఉన్నాయని ఎవడో చెప్పాడు. అఫ్ కోర్స్ ఒక్కసారి ఆలోచించండి, మనలో మనకు గొడవ పెట్టడానికి కూడా ఎవడన్నా చెప్పుండొచ్చు కదా కదా.
అవును.
అట్లాంటప్పుడు ఇప్పుడు ఏంటి, మనం ఓల్డ్ సిటీలో ఉన్న వాళ్ళందరూ ఉగ్రవాదుల్లా చూస్తున్నారు, తప్పు కదా. వాళ్ళందరూ మనతో పాటు ఉన్న వాళ్ళేగా.
ఎస్.
బేగం బజార్కి మనం పోలేదా, ఎప్పుడు షాపింగ్ చేయలేదా, మొజంజాహి మార్కెట్కి ఎప్పుడు వెళ్ళలేదా, చార్మినార్ దగ్గర ఏమి కొనలేదా? ఇప్పుడు వాళ్ళందరూ ఉగ్రవాదులు అయిపోయారా?
ఓకే.
ఎలా మాట్లాడతాం అంటే మనలో మనకు చిచ్చు పెట్టడానికి ఎవడో ఒక పాయింట్ వదులుతాడు. వీళ్ళు ఖండించట్లేదు, వీళ్ళు ఖండించట్లేదు, వీళ్ళు ఖండించట్లేదు, దానికి మనం రెచ్చిపోకూడదు. ఖండిస్తే ఏంటి, ఖండించకపోతే ఏంట్రా బాబు, వాడు నా దేశస్థుడు అని గట్టిగా మాట్లాడండి.
ఓకే.
నువ్వు నిలబడు, తప్పే ఉంది, అప్పుడు అవతలోడు రాడు కదా.
ఓకే. సో చూసారు కదా, ఈ సితారే జమీపర్ మూవీకి ఎవరైతే బాయ్కాట్ అంటున్నారో వాళ్ళందరికీ కూడా dasari vignan గారు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారని చెప్తున్నారు. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. సార్ thanks అండి.